సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డ, ఈరోజు చాలా చాలా అద్భుతమైన విషయాల గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. ప్రార్థన అనేది చాలా చాలా విలువైంది. మీకు ఏదన్నా సమస్య ఉంది అనుకోండి, అంటే మీకు అప్పులు ఉన్నాయి. అప్పుడు మీరు పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి, సార్ మాకు చాలా అప్పులు ఉన్నాయండి, ఈ అప్పులన్నిటి నుంచి మేము బయటకు రావాలండి అని అన్నారు అనుకోండి. ఆ పాస్టర్ గారు ఏమంటారో తెలుసా? ప్రాబ్లం లేదమ్మా, మీ ప్రాబ్లమ్స్ అన్నిటి నుంచి మీరు, మీ అప్పులన్నిటి నుంచి మీరు బయటకు వచ్చేస్తారు, మనం ప్రార్థన చేద్దాము అంటారు. ఒకవేళ ఎవరికైనా ఏదైనా రోగం ఉందనుకోండి, పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళారు అనుకోండి, పాస్టర్ గారు ఏమంటారంటే, భయపడకయ్యా, మనం ప్రార్థన చేద్దాం అంటారు. ఒకవేళ మీ ఇంట్లో మీ పిల్లలు మీ మాట వింటలేదు అనుకోండి, మీరు పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళారు అనుకోండి, పాస్టర్ గారు అంటారు, భయపడొద్దమ్మా, మనం ప్రార్థన చేద్దాం అంటారు. మీకు ఏ సమస్య ఉండినా మీరు ఒక పాస్టర్ గారి దగ్గరికి వెళ్తే లేదా ఒక దైవ సేవకుడి దగ్గరికి వెళ్తే అతను చెప్పే మాట ఏంటంటే, మనము ప్రార్థన చేద్దామంటారు. అది చాలా మంచిది, ప్రార్థన చేయటం అనేది మంచిది. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే, ప్రార్థన చేసిన వెంటనే అబ్రకదబ్రా జరిగినట్టు టపుక్కున అద్భుతం జరగట్లా. <laughs> అంటే మీకు అప్పులు ఉన్నాయి, 5 లక్షలు 10 లక్షలు అప్పులు ఉన్నాయి. ప్రభా, ఈ బిడ్డలకి ఉన్న అప్పులన్నీ తీర్చు ప్రభా, యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్ అన్న వెంటనే, కళ్ళు తెరిచిన వెంటనే మీ ముందు ఒక 10 లక్షలు 50 లక్షలు ప్రత్యక్షమైనవి అనుకోండి. అప్పుడు ఇంకేముంది, ప్రార్థనకి ఇంకా ఇంట్రెస్ట్ వచ్చింది, ప్రార్థన చేసేవాడికి ఇంట్రెస్ట్ వచ్చింది, ప్రార్థన చేయించుకునే వాళ్ళకి ఇంట్రెస్ట్ వచ్చింది. ఒకవేళ మీకేదో రోగం ఉంది, వ్యాధి ఉంది, ఆ వ్యాధితో మీరు పాస్టర్ గారి దగ్గరికి వచ్చారు, ఆ ప్రాబ్లం చెప్పారు. అప్పుడు పాస్టర్ గారు మీరు ఇద్దరు కలిసి ప్రార్థన చేశారు, ప్రభా నాయనా ఈ బిడ్డకి ఈ వ్యాధి ఉంది ప్రభా, స్వస్థపరచు నాయన యేసు నామంలో ఆమేన్ అని వెంటనే వెంటనే ఆ రోగం పోయింది అనుకోండి. ఆ రోగం పోయిన వెంటనే మీకు అద్భుతం జరిగితే అప్పుడు మీకు సంతోషంగా ఉంటుంది, పాస్టర్ గారికి సంతోషంగా ఉంటుంది. రిజల్ట్స్ అనేవి ఇలా కనబడాలి. ఇలా ఇలా ప్రార్థన చేసిన వెంటనే అద్భుతం జరిగింది అనుకోండి, అప్పుడు ఇంకేముంది, ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ ప్రార్థన చేస్తారు. ఇప్పుడు నాకు ఒక కొత్త కారు కావాలి, నా రూమ్లోకి వెళ్ళి తలుపులు వేసుకుని, ప్రభా నాకు కొత్త కారు కావాలి నాయన, ఈ కంపెనీ కారు కావాలి ప్రభా, ఈ రంగు కారు కావాలి ప్రభా, అది ఇంత ఎత్తు, ఇంత లావు, ఇంత పొడవు, ఇంత వెడల్పు, దానికి ఇన్ని టైర్లు ఉండాలి ప్రభా అని ప్రార్థన చేసి యేసు నామంలో ఆమేన్ అని వెంటనే నా రూమ్ డోర్ ఓపెన్ చేసి బయటకు వెళ్ళే లోపు కారు ఉందనుకోండి, అప్పుడు ఇంకేముంది, ప్రార్థనకి ఇంట్రెస్ట్ వచ్చేసిద్ది. కారులో 2 రౌండ్లు వేస్తాం, మళ్ళీ అప్పుడు కారు అయిపోయిన తర్వాత మళ్ళీ రూమ్లోకి వచ్చి, ప్రభా కారు బాగానే ఉంది, ఇప్పుడు ఇల్లు కావాలి ప్రభా, యేసు నామంలో నాకు ఇల్లు అనుగ్రహించు ప్రభా, ఆ ఇల్లు ఇంత పెద్దగా ఉండాలి, ఇంత వెడల్పు ఉండాలి, దాంట్లో కార్ పార్కింగ్ ఉండాలి, దాంట్లో 3 బెడ్రూమ్లు ఉండాలి, అది 3 అంతస్తులు ఉండాలి, దాంట్లో గార్డెన్ ఉండాలి, దాంట్లో స్విమ్మింగ్ పూల్ ఉండాలి, యేసు నామంలో ఇవన్నీ నాకు వచ్చును గాక, ఆమేన్ అని చెప్పి డోర్ తీసి బయటకు వెళ్ళామనుకోండి, బయట ఒక పెద్ద అద్భుతమైన ఇల్లు ఆల్రెడీ నిర్మింపబడి ఉండి అది మీకే ఇచ్చారనుకోండి, అప్పుడు ప్రార్థనకి ఇంకేంటండి? మీరు ఊరికినే అబ్రకదబ్రా అన్నట్టు చిటికేస్తే అద్భుతాలు జరిగిపోయేటట్లు ప్రార్థన జరుగుతుంది అని అనుకోండి. మీరేంటి, ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ ప్రార్థన చేస్తారు. క్రిస్టియన్సే కాదు, హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు, బౌద్ధ మతస్థులు, జొరాస్ట్రియన్ మతస్థులు, హేతువాదులు, సైంటిస్టులు అందరూ ప్రార్థన ఇలా చేసిన వెంటనే అలా అద్భుతం జరుగుతుంది అని అంటే అప్పుడు ప్రార్థన చేయటానికి అందరు ముందుకు వస్తారు, అందరు ముందుకు వస్తారు. గర్భఫలం లేనోళ్ళు, ప్రభా మా గర్భఫలం ఈ ప్రభా, యేసు నామంలో అడుగుతున్నాం, తప్పుకున్న గర్భంలో ఒక శిశువు ప్రత్యక్షం అయితే ఇంకప్పుడు నిరీక్షణతో పని ఏముంటది, విశ్వాసంతో పని ఏముంటది, ప్రార్థనలో పోరాటం ఏముంటది, ఏముండదు ఇంకా. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ప్రార్థన చేసిన వెంటనే అన్నీ జరగట్లే. ప్రార్థన చేసినప్పుడు కొన్ని జరుగుతాయి, కొన్ని జరగట్లా. కొన్నిటికి ఆన్సర్స్ వస్తున్నాయి, కొన్నిటికి ఎంత ప్రార్థన చేసినా ఆన్సర్ రాదు. కొంతమంది ప్రార్థన చేస్తారు, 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 నెలలు సంవత్సరాలు గడుస్తా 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 ఉంటది, కానీ అద్భుతం జరగదు. ఆ టైంలో మీరు పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి, సార్ మీరు చెప్పినట్టు మేము ప్రార్థన చేసాం, మీరు ప్రార్థన చేశారు, అద్భుతం జరగలేదు, నెక్స్ట్ ఏంటి అని అంటే అప్పుడు పాస్టర్ గారు అంటారు, మనం ఉపవాస ప్రార్థన చేయాలి అంటారు. సరే, ఉపవాసాలు ఉండి ప్రార్థన చేస్తారు, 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 అయినా కొన్ని జరగవు. సరే, ఉపవాసం ఉండి ప్రార్థన చేసి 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 జరగలేదు. అప్పుడు మళ్ళీ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళారు. నెక్స్ట్ ఏంటి అని అంటే అప్పుడు పాస్టర్ గారు అంటారు, రాత్రి అంతా నిద్రపోకుండా మనం ఆన్లైన్ ప్రేయర్ చేద్దాం, నైట్ అంతా మనం ప్రార్థనలో ఉందాం. చేస్తారు, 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 కానీ అద్భుతం జరగదు. అంటే కొన్ని అద్భుతాలు జరుగుతాయి, కొన్ని అద్భుతాలు జరగవు. అప్పుడు ఏంటి పరిస్థితి? అప్పుడు ప్రార్థన మీద ఇంట్రెస్ట్ పోయిద్ది. అప్పుడు ప్రార్థన మీద అందరూ ఆ ఉత్సాహం చూపించరు. ప్రార్థన అంటే విసుగొచ్చిద్ది.
ఇప్పుడు ఏ చర్చిలో అయినా మీరు మంచి హ్యాపీయెస్ట్ ఫెస్టివల్ ఒకటి పెట్టండి. అంటే గుడారాల పండగలను, పర్ణశాలల పండగలను, లేకపోతే క్రిస్మస్ అనో, లేకపోతే ఈస్టర్ అనో చెప్పి మంచిగా ఒక పండగ చేయండి చర్చిలో, విత్ భోజనాలు. చర్చ్ ఫుల్ అయిపోయింది. చిన్నపిల్లలు మొదలుకొని ముసలోళ్ళు వరకే అందరూ చర్చిలోకి వచ్చి కూర్చుంటారు. చర్చి అసలు నిండిపోయిద్ది క్రిస్మస్కి, న్యూ ఇయర్కి, అలాగే ఈస్టర్కి చర్చి ఫుల్ అయిపోయిద్ది. అదే పాస్టర్ గారు మనము ఉపవాస ప్రార్థన పెట్టుకుందాం, కేవలం ప్రార్థన చేద్దాం, అందరు రండి అని అన్నారు అనుకోండి, అందరు ఏమంటారో తెలుసా? మా పిల్లలకి ఈరోజు స్కూల్ ఉందండి, మేము రాలేము, మాకు జాబ్ ఉందండి, మేము రాలేము, మేము వ్యాపారం చేసుకోవాలి, మేము రాలేము అని అంటారు. ఫుల్ అయిపోయేటప్పుడేమో, ఆ పండగ ఉన్నప్పుడేమో చర్చి నిండిపోయిద్ది, ప్రార్థనకేమో జనాలు ఉండరు. ఏదో ఒక 100 మంది ఉన్న చర్చిలో విజ్ఞాపన ప్రార్థనకో లేకపోతే ఉపవాస ప్రార్థనకో ఒక 5గురో 10 మంది ఉంటారు. దానికి ఇంట్రెస్ట్ ఉండదు. ఎందుకు ఉండదు అని అంటే ప్రార్థనలో రిజల్ట్స్ కనపడట్లా. ప్రార్థన చేసిన వెంటనే అద్భుతం జరగట్లా. ఒకడికి జ్వరం వచ్చింది, ఆడికి ప్రార్థన చేస్తారు, జ్వరం తగ్గదు. కానీ 2 రూపాయలు పెట్టి పారాసిటమాల్ ట్యాబ్లెట్ వేస్తారు. 5 నిమిషాల తర్వాత ఆడు లెగిసి కూర్చుంటాడు. అంటే 2 రూపాయలు పారాసిటమాల్ ట్యాబ్లెట్లో ఉన్న పవర్ ప్రార్థనలో ఉండట్లా. అందుకనే ప్రార్థన మీద ఇంట్రెస్ట్ ఉండట్లా. ఇప్పుడు పారాసిటమాల్ ట్యాబ్లెట్ కంటే కూడా స్పీడ్గా మీ యొక్క ప్రార్థన పనిచేసింది అనుకోండి, అప్పుడు ప్రార్థన మీద మీకు ఇంట్రెస్ట్ ఉండేది. ఈ ప్రాబ్లమ్స్ అన్నిటి నుంచి బయటకు రావటానికే బైబిల్లో ఒక అద్భుతమైన ప్రొసీజర్ ఉంది. దాని గుండా మనం వెళ్ళామనుకోండి, మనం అద్భుతాన్ని చూస్తాం, మనం దాంట్లో గొప్ప కార్యాలు అనుభవిస్తాం. ఈరోజు మనం ఒక అద్భుతమైన విషయం తెలుసుకోబోతున్నాం. నీ ప్రార్థనా జీవితము పవర్ఫుల్గా ఉండాలి అని అంటే, నీ ప్రార్థనకి దేవుడు జవాబు ఇవ్వాలి అని అంటే, నువ్వు దేవునితో నడవాలి అని అంటే, నీకు ఒక ప్రత్యేకమైన అద్భుతం జరగాలి. నువ్వు ఒకటి పొందుకోవాలి. దాని గురించి ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. దయచేసి మీ బైబిల్స్ ఓపెన్ చేయండి. మత్తయి సువార్త 3వ అధ్యాయము 11వ వచనం. మత్తయి సువార్త 3వ అధ్యాయము 11వ వచనం నేను చదువుతున్నాను. దయచేసి మీ బైబిల్స్ ఒకసారి ఓపెన్ చేయండి.
ఇక్కడ రాయబడి ఉంది మత్తయి సువార్త 3వ అధ్యాయము 11వ వచనం. మారు మనస్సు నిమిత్తము నేను నీళ్లలో మీకు బాప్తిస్మమిచ్చుచున్నాను, అయితే నా వెనుక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రుడును కాను. ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోను మీకు బాప్తిస్మమిచ్చును అని రాయబడింది. దేవుని బిడ్డ, ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరు యోహాను. ఆయన యోర్దాను నది దగ్గర ఉంటున్నాడు. ఆయన అడవి తేనె తింటున్నాడు, మిడతలు తింటున్నాడు, విచిత్రమైన వస్త్రాలు వేసుకుంటున్నాడు. ఆయన యోర్దాను అనే నది దగ్గర ఉన్నాడు. ఆయన అందరికీ బాప్తిస్మం ఇస్తున్నాడు. అందరూ ఆయన దగ్గర బాప్తిసం పొందటానికి వస్తున్నారు. అప్పుడు ఆ వచ్చిన వాళ్ళందరికీ ఏం చెప్పాడంటే, నా వెనుక ఒక ఆయన వస్తున్నాడు, ఆయన నాకంటే శక్తిమంతుడు, ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోనూ మీకు బాప్తిస్మం ఇచ్చును అని చెప్పాడు. దేవుని బిడ్డ, అసలు బాప్తిస్మం అంటే ఏంటి? ఎప్పుడైనా మీరు బాప్తిసం తీసుకోవటం లేదా బాప్టిజం ఇవ్వటం చూసారా? బాప్తిస్మం అంటే ఏం లేదండి. ఒక వ్యక్తి యేసు ప్రభుని నమ్ముకున్న తర్వాత ఆ వ్యక్తిని నీళ్ళలోకి తీసుకెళ్ళి ముంచి లేపుతారు, అదే బాప్తిస్మం అంటారు. ఈ నీళ్ళల్లోకి ఎందుకు తీసుకెళ్తారో, ఎందుకు ముంచుతున్నారో, ఎందుకు లేపుతున్నారో అదంతా చాలా మందికి అర్థం కాదు. బాప్తిస్మం అనే పదము ఒక గ్రీక్ పదం నుంచి వచ్చింది. బ్యాప్టిజో అనే గ్రీక్ పదం నుండి. బ్యాప్టిజో అంటే ఏంటంటే మలినమైన, అన్క్లీన్గా వండిన ఒక గిన్నెని, ఒక పాత్రని కడగటానికి దాన్ని శుభ్రంగా తోమి దాని మీద నీళ్లు పోసి ఇక మరి ఏ మరకలో మచ్చలో డాగులు ఉండకుండా ఆ గిన్నెని ఏం చేస్తారంటే క్లీన్ వాటర్లో ముంచి తీస్తారు. అప్పుడు ఆ గిన్నె శుభ్రంగా నీట్గా ఉంటుంది. దానిని బ్యాప్టిజం అంటారు. అయితే మనం యేసు ప్రభుని నమ్ముకున్నప్పుడు యేసయ్య మన పాపాలన్నిటినీ తన రక్తంతో కడిగేశాడు. యేసు ప్రభు మనల్ని పవిత్రపరిచాడు, పరిశుద్ధపరిచాడు. అది మనకి ఆత్మలో జరిగిద్ది, మన హృదయంలో జరిగిద్ది, మన మనస్సులో జరిగిద్ది. మనకు ఆల్రెడీ లోపల యేసు ప్రభు తన రక్తంతో మనల్ని కడిగి పవిత్రపరిచాడు.
అలా పవిత్రపరచబడిన తర్వాత మనము బహిరంగంగా ఏమని ఒప్పుకుంటున్నామంటే, అరే ఒక గిన్నె నీళ్ళల్లో కడగబడి నీళ్ళల్లో నుంచి బయటకు తీసినప్పుడు అది ఎంత పవిత్రంగా ఉంటుందో, నా జీవితం కూడా యేసు ప్రభుని నమ్ముకున్న తర్వాత నేను కడగబడ్డాను, ఇదిగో ఈ నీళ్ళల్లో ఒక గిన్నె వలె నేను ముంచబడి నేను నూతనంగా లేపబడ్డాను, I am the new person అని చూపించడానికి మనం బ్యాప్టిజం తీసుకుంటాం. నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షించబడతాడు. యేసు ప్రభుని నమ్మి తన పాపాలు ఒప్పుకుని బ్యాప్టిజం తీసుకుంటే ఒక కొత్త జీవితం ప్రారంభమైంది. ఇక పాత గతించిపోయినాయి. అంతకుముందు ఎన్ని పాపాలు చేసినా, ఎన్ని అతిక్రమాలు చేసినా, ఎన్ని దోషాలు చేసినా, ఎన్ని కార్యాలు దేవునికి వ్యతిరేకంగా చేసినా, యేసు రక్తంతో కడగబడిన తర్వాత, బ్యాప్టిజం తీసుకున్న తర్వాత మనం ఇచ్చే సాక్ష్యం ఏంటంటే, we are new, మేము ఈ రోజు నుండి కొత్త వ్యక్తులుగా మార్చబడ్డాము. అది బ్యాప్టిజం. అందుకనే మనుషులందరూ బ్యాప్టిజం తీసుకుంటున్నారు. ఈ యోహాను అసలు బ్యాప్టిజం స్టార్ట్ చేసిందే ఈయన, బ్యాప్టిజం ఇచ్చు యోహాను. ఈయన ఏం చెప్పాడంటే, అరే బాబు, మీరు నీళ్ళల్లో బాప్తిసం తీసుకుంటున్నారు, నేను మీకు నీళ్ళల్లో బాప్తిస్మం ఇస్తున్నా. ఇది కాదు, అసలు నా వెనక ఒక ఆయన వస్తున్నాడు, ఆయన దగ్గరికి మీరు వెళ్ళండి, ఆయన మిమ్మల్ని పరిశుద్ధాత్మలోను అగ్నిలోను బ్యాప్టిజం ఇస్తాడు. మిమ్మల్ని నీళ్లతో కడిగినట్లు కాదు, మిమ్మల్ని అగ్నితో కడిగినట్లు, మిమ్మల్ని ఆత్మతో కడిగినట్లు ఇంకా నూతన పరచబడతారు. నీళ్లతో కడిగితే కేవలం కొన్ని మచ్చలే పోతాయి, కానీ అగ్నిలో కడిగితే మీరు సువర్ణం వలె ప్రకాశిస్తారు. ఆత్మతో కడిగితే మీరు దేవుని స్వభావంలోకి వెళ్తారు. కాబట్టి మీరు యేసు ప్రభు దగ్గరికి వెళ్ళండి. పరిశుద్ధాత్మలోను అగ్నితోనూ బాప్తిస్మం ఇచ్చే ఒకే ఒక్క వ్యక్తి జీసస్ క్రైస్ట్, యేసు ప్రభు. ఇప్పుడు మీరు యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి ఏం అడగాలంటే, ప్రభువా నేను బ్యాప్టిజం తీసుకోవాలనుకుంటున్నాను నాయన, నాకు బాప్తిసం కావాలి ప్రభా, నన్ను పరిశుద్ధాత్మలోను అగ్నితోను నాకు బాప్తిస్మం ఈ ప్రభా అని మీరు అడగాలి. 8వ తారీఖు అక్టోబర్ నెల 2000 సంవత్సరంలో నేను సూసైడ్ చేసుకుందామని అనుకున్నా. ఆ టైంలో నేను ఒక మీటింగ్కి వెళ్ళి కూర్చున్నా. ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత నేను సూసైడ్ చేసుకోవాలి. కానీ ఆ మీటింగ్లో ఆ దైవజనుడు చాలా అద్భుతంగా ప్రసంగించాడు. ఆ తర్వాత ఆ దైవజనుడు అందరినీ నిలబడమన్నాడు. అప్పుడు అందరు నిలబడ్డారు. నేను కూడా నిలబడ్డా, నాకు అసలు ఏం తెలియదు. అప్పుడు ఆ దైవజనుడు అందరి కొరకు చేతులు పైకెత్తి ప్రార్థన చేస్తున్నాడు. నేను కూడా ప్రార్థన చేస్తున్నా. నాకేం ప్రార్థన చేయాలో కూడా తెలియదు. ప్రార్థన చేస్తున్నా. ప్రార్థన చేస్తుంటే ఒకరోజు ఏమైందో, ఆ రోజు ఏం జరిగిందో తెలుసా?
ఆ ప్రార్థనలో నేనుండగా సడన్గా యేసు ప్రభు నాకు ప్రత్యక్షమయ్యారు. ఆయన తన కుడి చేతిని తీసి నా తల మీద పెట్టాడు. 5 నిమిషాల సేపు ఆయన చేయి నా తల మీద ఉంది. ఇప్పుడు జనరల్గా ఎవరైనా మన తల మీద చేయి పెడితే చేయి పెట్టిన అనుభవం మనకు ఉండిద్ది. కానీ ఎప్పుడైతే యేసు ప్రభు నా తల మీద చేయి పెట్టారో అప్పుడు సడన్గా నా శరీరంలోకి అగ్ని రావటం ప్రారంభించింది. ఒక వేడి అగ్ని, అది ఒక ఎక్స్పీరియన్స్. ఆ తర్వాత దేవుని ఆత్మ నన్ను నింపటం నాకు అర్థమైంది. నేనేమి అప్పుడు దేవుని ఆత్మ చేత నింపబడేటప్పుడు సైలెంట్గా ఇలా నిలబడలేను, కొట్టుకులాడుతున్నా. వైబ్రేషన్స్ నా బాడీలోకి వైబ్రేషన్స్ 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 వస్తూ ఉన్నాయి. పవర్ నా లోపలికి రిలీజ్ అవుతా ఉంది. యేసు ప్రభు ఎప్పుడైతే తన చేతిని నా తల మీద పెట్టారో నా బాడీలోకి పరిశుద్ధాత్మ మరియు అగ్ని దిగిరావటం ప్రారంభించింది. అసలు నేను యేసు ప్రభుని అడగలా, ప్రభా నన్ను పరిశుద్ధాత్మతో నింపు ప్రభా, నన్ను అగ్నితో నింపు ప్రభా అని నేను యేసు ప్రభుని అడగలా. కానీ ఆయనే నన్ను పరిశుద్ధాత్మతో నింపారు, ఆయనే నన్ను అగ్నితో నింపారు. నేనేం చెప్తున్నాను అని అంటే, మీరు యేసు ప్రభు దగ్గరికి వెళ్ళారు అనుకోండి, యేసు ప్రభు ఎదుట నిలబడ్డారు. ప్రభా నువ్వు నాకు ఏమి ఇవ్వాలనుకుంటున్నావు ఇవ్వు ప్రభా, నేనేం అడగను, నీకు ఏది ఇష్టమో అది నాకు ఇవ్వు అని అన్నారు అనుకోండి. దేవుడు మీకు 100 ఎకరాల స్థలం ఇయ్యడు, <laughs> 100 టన్నులు బంగారం ఇయ్యడు, లేదా దేవుడు మీకు 100 మంది పిల్లల్ని ఇయ్యడు. దేవుని దగ్గరికి మీరు వెళ్ళారు అనుకోండి, మీకు ఇవ్వాలనుకుంటున్న 100 టన్నులు బంగారం కంటే, 100 ఎకరాల స్థలం కంటే, 100 మంది పిల్లల కంటే శ్రేష్టమైనది. ఆ శ్రేష్టమైనది ఏంటి అని అంటే తన లోపల ఉన్న తన ఆత్మ. ఆ ఆత్మను తీసి దేవుడు మీ లోపలికి రిలీజ్ చేస్తాడు. God will give that spirit to you. ఆయన ఆత్మ మన లోపలికి వచ్చినప్పుడు ఆ ఆత్మ మనకి అగ్నిగా, అలాగే ఆయన యొక్క సన్నిధిగా మన లోపలికి దిగి వస్తుంది. మీరు యేసు ప్రభు నమ్ముకుంటున్నారు, మీరు బ్యాప్టిజం తీసుకుంటున్నారు, మంచిదే. మీరు యేసు ప్రభు నమ్ముకున్నారు, మీరు బాప్తిసం తీసుకున్నారు, అది మంచిదే, యేసు రక్తంతో కడగబడ్డారు. కానీ బాప్తిస్మం ఇచ్చు యోహాను చెబుతున్నాడు, బాబు అది సరిపోదు, మీరు పరిశుద్ధాత్మలోను అగ్నితోనూ బాప్తిస్మం పొందాలి. పరిశుద్ధాత్మతోనూ అగ్నితోనూ బాప్తిస్మం పొందాలి. అసలు ఏమైద్ది? ఇది పొందుకోవాలంటే ఏం చేయాలి? మీరు యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి, ప్రభువా నన్ను నీ ఆత్మలో బాప్తిస్మం ఇవ్వు ప్రభా, నాకు నీ ఆత్మలో బాప్తిస్మం ఇవ్వు ప్రభా, నాకు నీ పరిశుద్ధాత్మతో బాప్తిస్మం ఇవ్వు ప్రభా, నాకు అగ్నితో బాప్తిస్మం ఇవ్వు ప్రభా అని మీరు ప్రార్థన చేస్తే యేసు ప్రభు స్వయంగా వచ్చి మిమ్మల్ని తన పరిశుద్ధాత్మతో నింపుతారు.
తన బాప్తిస్మం అనుగ్రహిస్తారు. అప్పుడేం జరిగిద్దో తెలుసా? మార్కు సువార్త 16వ అధ్యాయం, నేను మీకోసం ఆ వచనం చదువుతాను. మీ బైబిల్స్ ఉంటే ఒకసారి మీరు ఓపెన్ చేయండి. మార్కు సువార్త 16వ అధ్యాయం 16వ వచనం. నమ్మి బాప్తిస్మం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని రాయబడింది. మీరు నమ్ముతున్నారు, మీరు బ్యాప్టిజం తీసుకున్నారు. ఆ తర్వాత ఏం చేయాలి? ఇక్కడ రాయబడింది, నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడును అని రాయబడింది. మీరు నమ్మారు, మీరు బాప్తిజం తీసుకున్నారు. బ్యాప్టిజం తీసుకున్న తర్వాత కొన్ని సూచక్రియలు మీ వెంట వచ్చేస్తాయి, కొన్ని సూచక్రియలు మీకు కనబడతాయి. వాటిలో మొదటిది ఏంటి అని అంటే, ఏమనగా నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు. దయ్యాలను ఎట్ట వెళ్ళగొడతాం? దయ్యాలు మనల్ని చూసి ఎందుకు వెళ్ళిపోతాయి? మీరు ఎప్పుడైతే పరిశుద్ధాత్మలోనూ అగ్నితోనూ బాప్తీసం తీసుకుంటారో అప్పుడు దయ్యాలు వెళ్ళిపోతాయి, దయ్యాలను వెళ్ళగొడతాం. ఒకసారి ఒక ఆయనకి ఎయిడ్స్ రోగం ఉంది. ఎయిడ్స్ రోగంతో బాధపడతా ఉంటంటే ఆయన ఒక పాస్టర్ గారి దగ్గరికి తీసుకొచ్చారు. ఆ పాస్టర్ గారికి అందరికీ ప్రార్థన చేస్తా ఆయన మీద కూడా చేయి పెట్టాడు. ఆయన తప్పుకుని కింద పడిపోయాడు. కింద పడిపోతే ఒక దెయ్యం మాట్లాడుతుంది ఆయన లోపల నుండి. ఆ దెయ్యం అంటుంది, నా పేరు ఎయిడ్స్, నేను ఇతన్ని వదిలిపెట్టను, ఇతన్ని నాతో పాటు తీసుకెళ్తాను అని అంటుంది ఆ దెయ్యం. అప్పుడు పాస్టర్ గారు అన్నాడు, ఇక్కడ యేసు ప్రభు చెప్పారు, నా నామమున మీరు దయ్యములను వెళ్ళగొడతారు అని చెప్పారు. యేసు ప్రభు అది పాస్టర్ గారు యేసు నామంలో దయ్యం ఆ బిడ్డను విడిచిపెట్టి వెళ్ళి పోనాడు. వెంటనే ఆ మనిషిలో ఉన్న ఆ ఎయిడ్స్ అనే దెయ్యం వెళ్ళిపోయింది. కొన్ని రోజులకి ఆ మనిషి శరీరంలో మంచి రూపం రావటం స్టార్ట్ అయింది. మీకు తెలుసు కదా, ఎయిడ్స్ వచ్చిన వాళ్ళు సన్నగా అయిపోతారు, స్కెలిటన్ వచ్చేసింది. కానీ కొద్ది రోజుల తర్వాత అతనికి మాంసం వచ్చేసింది, శరీరంలో మంచి రూపం వచ్చేసేసింది, మార్పు వచ్చేసింది. ఏంట్రా ఇది ఎట్లా జరుగుతుంది అని పోయి టెస్ట్కి వెళ్ళి చూస్తే ఎయిడ్స్ పోయింది, ఎయిడ్స్ స్వస్థత వచ్చింది. ఎప్పుడైతే ఆ దయ్యం వెళ్ళిపోయిందో రోగం తగ్గిపోయింది. కొన్ని దెయ్యాలు వెళ్ళిపోతేనే రోగాలు పోతాయి. క్యాన్సర్కి సంబంధించిన కొన్ని దెయ్యాలు ఉంటాయి, అవి వెళ్ళిపోతే క్యాన్సర్ పోయిద్ది. తాగుడుకు సంబంధించిన కొన్ని దెయ్యాలు ఉంటాయి, అవి వెళ్ళిపోతేనే ఒక మనిషి తాగుడు మానుతారు. అప్పులకు సంబంధించిన దెయ్యాలు కొన్ని ఉంటాయి, అవి వెళ్ళిపోతేనే కుటుంబంలో అప్పులు పోతాయి.
కుటుంబంలో సమాధానం లేకుండా చేసే దెయ్యాలు కొన్ని ఉంటాయి. వాటిని వెళ్ళగొడితేనే సమాధానం వచ్చింది. మొదట బలవంతుణ్ణి బంధించకుండా మనము ఇంటిని దోచుకోలేము. సాతాను బలవంతుడు, వాణ్ణి మీరు బంధించకుండా రోగాల నుంచి విడుదల పొందలేరు. యేసు ప్రభు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ప్రజల్లో ఉన్న దెయ్యాలు యేసు ప్రభుని చూసి కేకలు పెట్టి వాళ్ళని విడిచిపెట్టి వెళ్ళిపోయింది. మోగ దెయ్యం వెళ్ళిపోయిన తర్వాత మోగోడు మాట్లాడాడు. అనేక వ్యాధులతో బంధింపబడిన వాళ్ళు వాళ్ళ లోపల ఉన్న దెయ్యాలు వెళ్ళిపోయినప్పుడు ఆ వ్యాధులు స్వస్థపరచబడినాయి. దేవుని బిడ్డ, ఈరోజు మన ప్రార్థనలో అభిషేకం ఉండాలి, మన ప్రార్థనలో శక్తి ఉండాలి. అలా ఉండాలి అని అంటే మొదట పరిశుద్ధాత్మ చేత మీరు నింపబడాలి. పరిశుద్ధాత్మ బ్యాప్టిజం మీరు పొందాలి. పరిశుద్ధాత్మలోనూ అగ్నితోనూ మీరు బాప్తిజం పొందకపోతే, పరిశుద్ధాత్మతోనూ అగ్నితోనూ మీరు గనక బ్యాప్టిజం పొందకపోతే మీరు చాలా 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 వెనకబడిపోతారు. పరిశుద్ధాత్మలోనూ అగ్నితోనూ మీరు బ్యాప్టిజం పొందితే ఈ సూచక్రియలు మన వెంట వస్తాయి. మొదటిది ఏంటంటే దయ్యములను వెళ్ళగొడతాం. రెండోది కొత్త భాషలు మాట్లాడతాము. కొత్త భాషలు అంటే మీకు తెలియని భాషలు. భాషల్లో చాలా రకాలు ఉన్నాయి. దేవదూతల భాషలు ఉన్నాయి, అన్య భాషలు ఉన్నాయి, మనుషులు మాట్లాడే భాషలు ఉన్నాయి, మీకు తెలీదు. మర్మంతో కూడిన అన్య భాషలు ఉన్నాయి, మీకు తెలీదు. మీరేం మాట్లాడతారో మీకు తెలియదు, కానీ మీరు మాట్లాడుతుంది దేవునితో మాట్లాడతారు. భాషలతో మాట్లాడటం వల్ల మీకు క్షేమాభివృద్ధి వచ్చింది. పరిశుద్ధాత్మ చేత అగ్నితో మీరు గనక బ్యాప్టిజం పొందితే కొత్త భాషలు మీ జీవితంలో ప్రారంభమవుతాయి. దేవుని బిడ్డ, ఇలాంటి చాలా ఉన్నాయి. ఇవన్నీ మీ జీవితంలో రావాలి అని అంటే మొదట మీ ప్రారంభము పరిశుద్ధాత్మలోను అగ్నితోనూ మీరు బ్యాప్టిజం పొందాలి. మనకు సమయం లేదు, ఇంకా చాలా విషయాలు నేను మీకు చెప్పాలనుకుంటున్నా. ప్రార్థనలో మీరు గొప్ప కార్యాలు అనుభవించాలి అని అంటే తప్పనిసరిగా మీరు పరిశుద్ధాత్మతోనూ అగ్నితోనూ బ్యాప్టిజం పొందాలి. మీరు పరిశుద్ధాత్మతోనూ అగ్నితోనూ బ్యాప్టిజం పొందితే కొన్ని వందల సంవత్సరాలు చేసిన ప్రార్థనలు ఏవైతే రిజల్ట్స్ చూపించట్లేదో అవి జస్ట్ మీరు ఇలా నడుస్తున్నప్పుడు, మీ నీడబడినప్పుడు అద్భుతం జరిగింది. పరిశుద్ధాత్మ అగ్ని లేకుండా మనం ప్రార్థన చేస్తాం, కానీ రిజల్ట్స్ కనబడవు. పరిశుద్ధాత్మ అగ్ని మన లోపలుండి మనం ప్రార్థన చేస్తాం, రిజల్ట్స్ తొందరగా కనపడతాయి, అద్భుతాలు మనం తొందరగా చూస్తాం. మనకి మాదిరి ఎవరో తెలుసా? యేసు ప్రభు.
యేసు ప్రభు దగ్గరికి ఏ సమస్యతో ఉన్నోడినైనా తీసుకురండి, ఆయన ఇలా చేయి పెట్టి తీసాడంటే అద్భుతం జరిగింది. యేసు ప్రభు చెప్పారు, నా నామంలో విశ్వాసం ఉంచువాడు నేను చేసిన క్రియల కంటే మరి గొప్పవి చేస్తాడు, ఎందుకంటే నేను తండ్రి దగ్గరికి వెళ్తున్నానని యేసు ప్రభు చెప్పారు. కాబట్టి దేవుని బిడ్డ, ఈరోజు మనం కోరుకోవాల్సిన ఒక ప్రాముఖ్యమైన వ్యక్తి ఎవరు అంటే పరిశుద్ధాత్మ. మీరు పరిశుద్ధాత్మను పొందుకోవటానికి సిద్ధంగా ఉంటే దేవుడు నిన్ను తన ఆత్మతో నింపటానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు ఎక్కడ ఉండినా దయచేసి మీ రెండు చేతులు పైకెత్తి దేవుణ్ణి అడగండి, ప్రభా యేసయ్యా నన్ను పరిశుద్ధాత్మతో నింపు ప్రభా, నన్ను పరిశుద్ధాత్మతో నింపు నాయన, నాకు పరిశుద్ధాత్మలోను అగ్నితోను నాకు బాప్తిస్మం ఇవ్వు ప్రభా అని అడగండి. మీకు వ్యాధి, రోగం, బలహీనత ఏది ఉండినా అది ప్రభు స్వస్థపరుస్తాడు. కానీ దానికంటే ప్రాముఖ్యంగా మీరు దేవుని ఆత్మచేత నింపబడాలని అడగండి. మీకోసం ప్రార్థన చేయబోతున్నాను. దయచేసి మీ రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తండి, ఈ ప్రార్థనలో ఏకీభవించండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. అత్యున్నత సింహాసనమందు ఆసీనుడు అయిన పరమ తండ్రి వగు యెహోవా, మీకు స్తోత్రాలు నాయన. యేసు క్రీస్తు ప్రభువా మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు నాయన. పరిశుద్ధాత్మ దేవా మీకు స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధాత్మ దేవా మీకు స్తోత్రాలు ప్రభా. నాయనా ఈ సమయంలో ప్రభా నాయనా ఈ లైవ్ కార్యక్రమం చూస్తున్న ప్రతి కుమారుడు ప్రతి కుమార్తెని జ్ఞాపకం చేసుకోండి నాయన. తండ్రి అయిన దేవా, నిన్న అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా ఇచ్చే దేవుడు ప్రభా. యేసయ్యా మీరు పరిశుద్ధాత్మలోను అగ్నితోను బాప్తిస్మం ఇస్తారు నాయన. నాయనా ఈ సమయంలో ఈ లైవ్ కార్యక్రమం చూస్తున్న ప్రతి కుమారుడు ప్రతి కుమార్తెను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయనా నీ బిడ్డల్ని ఇప్పుడే పరిశుద్ధాత్మతోను అగ్నితోను నింపండి నాయన. పరిశుద్ధాత్మలోను అగ్నిలోను వారికి బ్యాప్టిజం ఇవ్వండి నాయన. యేసయ్యా మీ శక్తిని నీ బిడ్డల మీద పంపించండి నాయన. మీ శక్తిని నీ బిడ్డల మీద పంపించండి నాయన. యేసు నామంలో, యేసు నామంలో, యేసు నామంలో ఇప్పుడే పరిశుద్ధాత్మ అగ్నిని నీ బిడ్డల మీదకి వచ్చును గాక. పరిశుద్ధాత్మ అగ్ని నీ బిడ్డల మీదకి వచ్చును గాక. యేసయ్యా నీ బిడ్డల మీ ఆత్మతో నింపండి నాయన. యేసయ్యా నీ బిడ్డల పరిశుద్ధాత్మతో నింపండి నాయన. నా ప్రియమైన సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, నువ్వు ఎక్కడ ఉండినా నీ రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తి దేవునితో మాట్లాడు. ప్రభువా నా కుటుంబంలో నీ అగ్ని ఉండాలి ప్రభువా, నా వ్యక్తిగత జీవితంలో నీ అగ్ని ఉండాలి ప్రభువా, నా సంఘంలో నీ అగ్ని ఉండాలి ప్రభువా. యేసయ్యా నన్ను నీ ఆత్మతో నింపు ప్రభువా. యేసయ్యా నన్ను నీ ఆత్మతో నింపు నాయన. యేసయ్యా నన్ను నీ ఆత్మతో నింపు నాయన. అందరూ అడగండి, అందరూ అడగండి, అందరూ అడగండి. యేసయ్యా నాకు పరిశుద్ధాత్మతోను అగ్నితోను నాకు బ్యాప్టిజం ఇవ్వండి ప్రభా. నాకు పరిశుద్ధాత్మతోను అగ్నితోను నాకు బ్యాప్టిజం ఇవ్వండి నాయన. అందరూ అడగండి, అందరూ అడగండి, అందరూ అడగండి. ప్రభా, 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 నన్ను పరిశుద్ధాత్మతో నింపండి ప్రభా. నన్ను పరిశుద్ధాత్మలోను అగ్నితోను నాకు బ్యాప్టిజం ఇవ్వండి నాయన. పరిశుద్ధాత్మతోను అగ్నితోను నాకు బ్యాప్టిజం ఇవ్వండి తండ్రి. అందరూ అడగండి దేవుని బిడ్డ. ఈరోజు దేవుని శక్తి మీ మీదకు అపరిమితంగా దిగి రాబోతుంది, అపరిమితంగా దిగి రాబోతుంది. మీకోసం ప్రార్థన చేయబోతున్నాం. పరిశుద్ధుడా తండ్రి, మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు నాయన. నాయన, ఈ ప్రార్థనలో ఎంతమంది అయితే ఏకీభవిస్తున్నారో తండ్రి, అలాంటి ప్రతి కుమారుడు ప్రతి కుమార్తె మీద ఇప్పుడే యేసు నామంలో అగ్ని విడుదలవును గాక, యేసు నామంలో అభిషేకం విడుదలవును గాక, యేసు నామంలో తండ్రి ఇప్పుడే పరిశుద్ధాత్మలోను అగ్నితోను వారికి బ్యాప్టిజం ఇవ్వండి నాయన. పరిశుద్ధాత్మతోను అగ్నితోను నీ బిడ్డలకు బ్యాప్టిజం ఇవ్వండి తండ్రి. యేసు నామంలో, యేసు నామంలో, యేసు నామంలో, in the name of Jesus. తండ్రి, నీ బిడ్డలు మీ ఆత్మతో నింపుతున్నందుకు వందనాలు నాయన. ఒక్కొక్కరిని నింపుతున్నందుకు వందనాలు తండ్రి. అనేకులు అన్య భాషలు వస్తున్నాయి ప్రభా, అనేకులు ప్రవచిస్తున్నారు తండ్రి, అనేకులు విడుదల పొందుతున్నారు ప్రభా, అనేకులు ప్రతి చేతబడి శక్తి నుంచి, అంధకార శక్తి నుంచి, దెయ్యపు శక్తుల నుంచి విడుదల పొందుతున్నందుకు మీకు స్తుతి చెల్లించుకుంటున్నాం తండ్రి. యేసయ్యా, నీ బిడ్డలందరినీ మీరు తాకినందుకు వందనాలు, నీ బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించినందుకు వందనాలు, మీ బిడ్డలందరినీ మీరు అభిషేకించినందుకు వందనాలు నాయన. నీ బిడ్డలందరి మీద నీ కృప ఉంచమని నీ బిడ్డలు మీ హస్తానికి అప్పగించుకుంటూ యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord. దేవుని బిడ్డ, మీలో అనేక మంది దేవుని ఆత్మచేత తాకబడ్డారు, నింపబడ్డారు. దేవుని సన్నిధితో మీరందరూ దేవుని శక్తితో నింపబడ్డారు. ఎవరైతే మీరు మేలు పొందారో దయచేసి స్క్రీన్ మీద కనబడుతున్న ఈ నంబర్కి మీరు ఫోన్ చేసి మీ సాక్ష్యాన్ని మాకు తెలియజేయండి. మీకు స్వస్థతలు జరిగినా, మీరు ఆత్మచేత నింపబడినా, మీరు దర్శనాలు చూసినా, ఏది అద్భుతం జరిగినా మీరు మాకు మీ యొక్క సాక్ష్యాన్ని మాకు తెలియజేయండి. తిరిగి రేపు మనం ఇదే టయానికి మనం ఈ లైవ్ కార్యక్రమంలో కలుసుకుందాం.